పన్నంతా noppi. ఆ రాత్రివేళ ఆకాశంలో ఆగి ఆగి కనిపించే నక్షత్రాల్లా కొన్ని పదుల సూదులు గుచ్చి తీస్తున్నట్టుగా వస్తూ పోతూ, నిద్రమత్తు పూర్తిగా వదిలి ప్రపంచం వెచ్చగా తనలోకి లాక్కున్నప్పుడు కలిగే స్పృహలా ఇదేదో బానే ఉందనిపిస్తుంది మొదట్లో. తాకుతున్న చేతి వేళ్ల కదలికల్లోని కళకి మురిసిమోగే మృదంగంలా ఆలోచన గమనింపుల పోటుతో తియ్యగా కంపిస్తుంది. తడి తగిలే వరకు చెప్పని చాపలా వినిపిస్తున్న మెలోడీ కింద ఇమడని లిరిక్స్ ఏవో రాళ్లలాగా పడ్డం మొదలవుతుంది. కళ్ళు తెరిచి చూస్తే ఎక్కడో తాళం కూడా తప్పుతుంటుంది. ఈ గమకాల మదింపు కంటే ముందరి మౌనమే మంచిదేమోనన్న అనుమానం కలుగుతుంది. మెల్లగా దరువు మోత పెరుగుతుంది. నక్షత్రాలు కళ్లలోకే వచ్చి చేరతాయి. ఊహలు మిట్ట మధ్యాహ్నం వేసవి ఎండల్లో పరుగులు తీస్తూ చెమటలు కక్కుతాయి. పన్నులో ఏముంది, ఏదో కాస్త కదులుతున్న జీవమే కదా, అంతా ఉండేది మెదడులోనే అనుకుంటూ తడబాటుగా చుట్టూ తడిమి చూస్తే తలుపేదో తగులుతుంది. ఆ చీకటి రెక్కలు బార్లా తెరిచి ఏ జ్ఞాపకాల పున్నమి తోటలోకో విహారానికని బయలుదేరితే అది కూడా భరించలేని వెలుగే అయి జవాబు గుర్తురాని పొడుపు కథలా పొడవడం మొదలు పెడుతుంది. చేతులకేవో పనులు చెప్పి దృష్టిని పసిపాపలా ఉయ్యాలైనా ఊపుదామనుకుంటే ఇరుకుగోడల సూది కొనలు తగిలి తల పగిలినంత పనవుతుంది. బంగారు తీగల తీపి సాగతీత కాస్త సమ్మెటపోటవుతుంది. కాలిన ఇనుముని వంచే దెబ్బల మధ్యన కాలం నలిగిపోతుంది. మెలకువని భవిష్యత్తులోకి విసిరేసి గతంలోకి జారుకోవాలన్న అత్యాశతో నిదుర కోసం పడే వెంపర్లాటంతా కలల్లో కలిసిపోతుంది. ఎక్కడో సముద్రాలు కదులుతున్న హోరు, సునామీ రాబోతున్న సంకేతంతో పెదవులు వణుకుతాయి. కూలిపోయే చెట్లు, తేలిపోయే కార్లతో పాటుగా ఆ మధ్యనెప్పుడో చూసిన దృశ్యం మనసులోకి కొట్టుకొస్తుంది. విలయం విధ్వంసం సుళ్ళు తిప్పుతుంటే సముద్రం తనేనని మనసుకు అర్థమవుతుంది. మీద పడుతున్నవి సుత్తిపోట్లా లేక నక్షత్రాల గుంపులా? ముఖమంతా భూమిలా ముక్కలవబోతోందా? కళ్ల ముందర మెరుపులు, కాళ్ల కింద భూకంపాలు, చేతి వేళ్లలో వేల ప్రకంపనలు. సముద్రం ఇక ఆగలేకపోతుంది. తలుపులన్నీ తీసుకుని అన్ని దిక్కులకి ఎగసిపడుతుంది. నీరు కళ్ళదా, హోరు పెదవుల్దా? అన్నీ కలుపుకుంటూ దారి మొత్తాన్ని మింగేస్తూ దాని వెతుకులాట మాత్రం ఒక్క pain కిల్లర్ అయినా పంటికి తగలకపోతుందా అనే.